Hello friends, welcome back to our channel. మీకు ఇది తెలుసా? నాణాలు పురాతనమైన కొద్దీ వాటికి డిమాండ్ కూడా పెరుగుతూ ఉంటుంది. అయితే ఈ డిమాండ్ దుకాణదారుల నుంచి కాదండోయ్, పాత నాణాలు, పురాతన వస్తువులు సేకరించే వారి నుంచి. పురాతన వస్తువులు సేకరించే అభిరుచి ఉన్నవారు ఎంత డబ్బు చెల్లించైనా వాటిని సేకరిస్తూ ఉంటారు. అలా పురాతన నాణాలు, వస్తువులకు తెగ డిమాండ్ వస్తుంది. మరి మీ చేతిలో ఈ పురాతన యాభై పైసల నాణం ఉంటే దానిని ఎలా విక్రయించాలి, అందుకు సంబంధించిన ప్రాసెస్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వర్చువల్ యుగంలో చాలా మంది ఔత్సాహికులు పురాతన నాణాలు సేకరించేందుకు అమిత ఆసక్తి కనబరుస్తారు. వాటి కోసం ఎంత డబ్బు ఖర్చు చేసేందుకైనా వెనకాడరు. పురాతన నాణాలకు సంబంధించి ఆన్లైన్లో ప్రపంచవ్యాప్తంగా పెద్ద పెద్ద బిడ్డింగ్లే జరుగుతాయి. అలా పురాతన నాణాలకు భారీ మొత్తంలో డబ్బులు వస్తాయి. వాస్తవానికి రెండు వేల పదకొండు నుంచి యాభై పైసల నాణాలు చెలామణిలో లేకుండా పోయాయి. అంతకుముందు నుంచే ఇరవై ఐదు పైసల నాణం కూడా చెల్లకుండా అయింది. నాడు చెల్లకుండా పోయిన ఈ నాణాలు ఇప్పుడు కనకవర్షం కురిపిస్తున్నాయి. కరెన్సీ విలువ తగ్గినప్పటికీ ఆ నాణం విలువ మాత్రం విపరీతంగా పెరుగుతుంది. ప్రస్తుతం చలామణిలోని ఈ నాణాల కోసం ఔత్సాహికులు చాలా ఆసక్తిగా వెతుకుతున్నారు. వీటిని సేకరించేందుకు ఎంత డబ్బు చెల్లించడానికైనా సిద్ధంగా ఉన్నారు. పాత నాణాలను ఎలా అమ్మాలి? పాత నాణాలను అమ్మడం పెద్ద కష్టమైన పనేం కాదు. ఆన్లైన్ మార్కెటింగ్పై కొంచెం అవగాహన ఉన్నా మీరు ఈ పనిని చిటికలో కూడా చేసేయొచ్చు. అది కూడా ఇంట్లో కూర్చొని మొబైల్, ల్యాప్టాప్ నుంచి మీ వద్దనున్న పురాతన నాణాన్ని విక్రయించవచ్చు. మీరు ఆన్లైన్ క్లాసిఫైడ్స్ ప్లాట్ఫామ్ ఓఎల్ఎక్స్కి వెళ్ళండి. మీ వద్ద పురాతన నాణాలు ఉన్నట్లయితే వాటిని విక్రయించాలనుకుంటే ఓఎల్ఎక్స్లో అకౌంట్ క్రియేట్ చేయండి. మీ మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి ద్వారా అకౌంట్ని క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అకౌంట్ క్రియేట్ తర్వాత పురాతన నాణాన్ని ఫోటో తీసి ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. కాంటాక్ట్ వివరాలను కూడా పొందుపరచాల్సి ఉంటుంది. ఎవరికైనా మీరు అప్లోడ్ చేసిన నాణం నచ్చినట్లయితే వారు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. అలా మీ నాణాన్ని విక్రయించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.